ప్రముఖ ప్రముఖ ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు మహానందీశ్వర స్వామి ఆలయ ఆవరణంలోని కళావేదికను గురువారం ప్రారంభించారు. ప్రముఖ ప్రవచన చక్రవర్తి, ప్రభుత్వ సలహాదారుడు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు శ్రీ మహానందీశ్వర స్వామి ఆలయ ఆవరణంలోని కళావేదికను గురువారం ప్రారంభించారు.
గురువు గారిని పిలుచుకోరావాలని చెప్పి ఎన్నో సంవత్సర సంవత్సరాల కళ వారు మనం చూడలేదు. ఎప్పుడో యుగాల క్రితం జరిగినటువంటి గాథలను మన మహర్షులు.
అనంతరం భక్తులకు శ్రీ నందీశ్వర వైభవం గురించి ప్రవచన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంద్రేణ జయ తదత్సహర్థం యథా నరైషు హస్తేన వృష్ణాః సైషు హస్తేశ్వని సంగభిర్.
నందీశ్వరుడికి అభిషేకం చెయ్యడం అనేటటువంటి ప్రక్రియ ఉంది. సంతానార్థులు ప్రత్యేకమైనటువంటి అభిషేకం చేసుకుంటారు. అన్నిటినీ మించి శివకేశవులు రెండు కాదు, శివుడుగా, విష్ణువుగా, బ్రహ్మగా ముగ్గురిగా ప్రకాశించేది నిజానికి ఒక్క పరబ్రహ్మమే. ఆయనే సృష్టికర్త, ఆయనే స్థితికర్త, ఆయనే ప్రళయకర్త. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు దృంచు ఎవ్వడు అనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు బిదుచు హేళానతుడై అంటారు పోతన గారు భాగవతంలో. ఈ లోకములనన్నింటినీ ఏ ఒక్కడు సృష్టిస్తున్నాడో, ఏ ఒక్కడు నిలబెడుతున్నాడో, ఏ ఒక్కడు లయం చేసేస్తున్నాడో ఆయననే పరబ్రహ్మమని పిలుస్తారు. మూడు లోకములకు, మూడు కాలములకు, మూడు రూపములకు మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగనీవ పాలనయన అంటారు. ఆయనే బ్రహ్మగా, విష్ణువుగా, శివుడిగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరీ ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తమ సుప్రభాతం అని మల్లికార్జున సుప్రభాతంలో శ్రీశైల క్షేత్రంలో చెప్తారు. ఉన్న ఆ ఒక్క పరమాత్మయే బ్రహ్మగా, విష్ణువుగా, శివుడిగా, సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్తలుగా ప్రకాశిస్తున్నాడు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.